సుందరకాండము. అనంతరము అరివీర భయంకరుడైన ఆంజనేయుడు రావణాపహృతయైన సీత యొక్క జాడను అన్వేషించుటకై చారణాది దివ్యజాతుల వారు సంచరించు ఆకాశ మార్గమున వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. దుష్కరమైన సాటిలేని ఆ కార్యమును సాధింపనించినవాడై హనుమంతుడు తన మెడను శిరస్సును నిటారుగా నిలిపి వృషభేంద్రుని వలె ప్రకాశించుచుండెను. హైందవి గారు, వాయిస్ వస్తుందా చెప్పండి. జై శ్రీరామ. జై హనుమాన్ అండి. వాయిస్ వస్తుందా చెప్పండి హైందవి గారు. అచ్చటి పచ్చిక బయళ్ళు వైడూర్య వర్ణ శోభితములై చల్లదనము. అచ్చటి పచ్చిక బయళ్ళు వైడూర్య వర్ణ శోభితములై చల్లదనము కలిగి మృదువుగా స్వచ్ఛములైయుండుటచే అవి సలిల కల్పములై వాయుస్పర్శచే తరంగాయుతములై అలరారుచుండెను. అంతటా ధీరుడును మహాబలశాలియు అయిన హనుమంతుడు వాటిపై హాయిగా. శివగారు, నాకు ఇంగ్లీష్లో వస్తున్నాయండి కామెంట్స్, తెలుగులో రావట్లేదు. ఏం చేయాలంటారు? సెట్టింగ్స్ చెప్పండి. మీరు కామెంట్స్ చేశారు కదా, అవి ఇంగ్లీష్లో వస్తున్నాయి నాకు. ఉన్నారా శివగారు? కామెంట్స్ ఇంగ్లీష్లో వస్తున్నాయి. There will be a setting symbol on the left side below. చెప్పండి శివగారు. Three options.
చెప్పండి. 3 ఆప్షన్స్ ఉన్నాయి. Turn off the below off చేశానండి, అయినా రావట్లే. అయినా ఇంగ్లీష్లోనే వస్తున్నాయి. అది ఆప్షను ఆఫ్ చేశానండి లాస్ట్ది, ఆటోమేటిక్ చాట్ ట్రాన్స్లేషను. అయినా సరే అది ఇంగ్లీష్లోనే వస్తున్నాయి. సరేలేండి, చదువుతున్నాను. అచ్చటి పచ్చిక బయళ్ళు వైడూర్య వర్ణ శోభితములై చల్లదనము కలిగి మృదువుగా స్వచ్ఛములై యుండుటచే అవి సలిల కల్పములై వాయుస్పర్శచే తరంగాయుతములై అలరారుచుండెను. అంతటా ధీరుడును మహాబలశాలియు అయిన హనుమంతుడు వాటిపై హాయిగా అటు నిటు సంచరించుచుండెను. ప్రతిభాశాలి అయిన ఆ హనుమంతుడు ఒక సింహము వలె విజృంభించుచు తిరుగుచుండగా ఆయన వక్షస్థలము యొక్క తాకిడికి అచ్చటి వృక్షములు కూలిపోసాగినవి. వాటిపై గల పక్షులు భయపడినవి. పెక్కు మృగములు అసువులను కోల్పోయినవి. ఆ మహేంద్రగిరి సహజముగానే నీలము, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు, నలుపు మొదలగు చిత్ర విచిత్ర వర్ణములు గల ధాతువులచే అలంకృతమై యుండెను. అచట దేవతాసములైన కామరూపులగు యక్ష కిన్నెర గంధర్వ నాగులు పలు పరికరములతో నిరంతరము సంచరించుచుండిరి. అసంఖ్యాకములైన ఏనుగులతో ఒప్పుచున్న ఆ మహేంద్రగిరి తలమున నిలిచియున్న ఆ కపివరుడు జలాశయమునందలి ఒక మహాగజము వలె భాసించెను. అతడు సూర్యునకు, మహేంద్రునకును, వాయుదేవునకును, బ్రహ్మదేవునకును, ఇతర దేవతలకును అంజలి ఘటించి బయలుదేరుటకు నిశ్చయించుకొనెను. పిమ్మట కార్యదక్షుడైన మారుతి తూర్పునకు తిరిగి తన తండ్రియగు వాయుదేవునకు ప్రణమిల్లెను. దక్షిణ దిశగా వెళ్ళదలచినవాడై అతడు తన శరీరమును పెంచెను. రామకార్యసిద్ధికై సముద్రమును లంఘింప నిశ్చయించుకుని వానర వీరులందరును చూచుచుండగా అతడు పున్నమి దినములయందు ఉప్పొంగు సముద్రుని వలె వృద్ధి చెందెను. హనుమంతుడు సముద్రమును అవలీలగా దాటగోరి అపరిమితముగా తన శరీరము పెంచెను. లంఘించుటకు ఉద్యుక్తుడై మహేంద్రగిరిని తన కరచరణములచే బలముగా అదిమెను. ఆ పర్వతమును స్థావరమేయైనను మారుతి గట్టిగా అదుముటచే అది కొన్ని క్షణముల పాటు కంపించెను. విరబూసిన చెట్ల కొమ్మల నుండి పువ్వులన్నీయు జలజల రాలెను. చెట్ల నుండి రాలి సువాసనలను వెదజల్లుచున్న పుష్పములతో ఆ పర్వతము నిండిపోయెను. అప్పుడది ఒక పూల కొండవలె భాసించెను. ఆ మహావీరునిచే అదుమబడిన ఆ పర్వతము ఒక భద్రగజము మదజలమును వలె జలధారలు స్రవింపజేసెను. మహాబలశాలి అయిన ఆ మారుతిచే అదుమబడిన మహేంద్రగిరి తన పగుళ్ల నుండి బంగారు, వెండి, కాటుక ధారలను వెలిగ్రక్కెను. ఏలనన అగ్ని యొక్క సప్తార్చులలో మధ్యమార్చి అనునది సులోహిత. దాని జ్వాలల నుండి పొగలు వెలువడుచున్నట్లు ఆంజనేయునిచే అదుమబడిన ఆ మహేంద్రగిరి నుండి పెద్ద పెద్ద ఎర్రని శిలలు ముక్కలు ముక్కలుగా బయటపడసాగెను. ఆ గిరి గట్టిగా అదమబడుటచే దాని గుహలయందు అంతటా నివసించుచున్న ప్రాణులన్నీయు మిగుల నలిగి వికృత స్వరములతో గగ్గోలు పెట్టెను. శైల పీడకు లోనైన వివిధ ప్రాణుల ఆ ఆక్రందన ధ్వనులు పృథ్వీ యదంతటను నిండెను. ఉపవనముల యందును దశ దిశల యందును వ్యాపించెను. స్పష్టముగా వ్యక్తమగుచున్న స్వస్తి లక్షణములుగల విశాలమైన పడగలతో భయంకరముగా విషాగ్నులను గ్రక్కుచు సర్పములు తమ కోరలతో శిలలను కాటువేయుచు గట్టిగా పట్టుకొనసాగెను.
శివగారు రావట్లేదండి నాకు, అది ఆఫ్ చేశాను నేను. నాకు అది ఆఫ్ చేశాను. కామెంట్లు అయినా సరే తెలుగులో రావట్లే. ఒకసారి మళ్ళీ పెట్టండి, చూస్తాను కామెంట్. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి పెట్టండి శివగారు, కామెంట్ పెట్టండి. ఇప్పుడు వస్తున్నాయి చూడండి శివగారు, ఇప్పుడు వస్తున్నాయి చూడండి. హైందవి గారు పెట్టారు జై హనుమాన్ జై శ్రీరామ్ అని. కొంచెం తడబడుతుంది, ఏమీ అనుకోకండి. స్టార్ట్ చేశాను. బుసలు కొట్టుచున్న విషసర్పముల కాటుకు లోనైన ఆ గండశిలలు విషాగ్ని కీలలతో మండెను. అప్పుడు అవి పెటేల్ పెటేల్ మనుచు వేల కొలదిగా తుత్తునియలాయెను. ఆ మహేంద్రగిరి వచ్చిందండి శివగారు, తెలుగులో వస్తున్నాయండి. శివగారు తెలుగులో కనిపిస్తున్నాయా కామెంట్లు? వస్తున్నాయండి. మీకు రావట్లేదా హైందవి గారు? మీకు ఇంగ్లీష్లో కనిపిస్తున్నాయా? శివగారు ఇప్పుడు తెలుగులో వస్తున్నాయా ఇంగ్లీష్లో వస్తున్నాయా చెప్పండి కామెంట్స్. చాలా పెట్టాను కీర్తి గారు. అవును పెట్టారు, కొన్ని చాలా వరకు ఇంగ్లీష్లోనే వచ్చాయి, ఇప్పుడే తెలుగులో వస్తున్నాయండి. యూట్యూబ్లో వస్తాయి. మీకు కనిపించట్లేదా హైందవి గారు? మీకు కనిపిస్తున్నాయా కామెంట్లు? మీకు కామెంట్లు కనిపిస్తున్నాయి? మీరు పెట్టే కామెంట్లు మీకు కనిపిస్తున్నాయా చెప్పండి. అయ్యో హైందవి గారు, మీరు పెట్టే కామెంట్లు మాకు తెలుగులో కనిపిస్తున్నాయి అంటున్నా. నేనేం కామెంట్లు పెట్టలేదండి. చదవమంటారా? చదువుతున్నానండి.
ఆ మహేంద్రగిరిపై పుట్టి పెరిగిన ఓషధులలో సరే సరేనండి. ఓషధులలో విషహరములైనవి పెక్కుగలవు. అయినను అవి ఆ మహాసర్పముల ఘోర విషమును మాత్రము హరింపజాలకపోయినవి. భూతములచే ఈ కొండ పగులగొట్టబడుచున్నది అని తలంచి తాపసులు కలత చెందిరి. విద్యాధరులును భయపడి తమ స్త్రీలతో గూడా అచటి నుండి ఆకాశమునకు ఎగిరిపోయిరి. ఆ విద్యాధరులు పాన భూమియందలి మధుర పానీయములు గల బంగారు పాత్రలను, అమూల్యమైన భోజన పాత్రలను, కనక కలశములను భయముతో అచటనే వదిలి వెళ్ళిరి. వారు లేహ్యములను, రుచ్యములైన భక్ష్యములను, బాగుగా గుజ్జుగలిగిన వివిధ మధుర రసఫలములను, ఎద్దు చర్మములతో చేయబడిన డాళ్లను, బంగారు పిడులుగల ఖడ్గములను అచటనే విడిచిపెట్టి పోయిరి. వారు గళములయందు కంఠహారములను, ఎర్రని పూలమాలలను ధరించియుండిరి. శరీరములపై ఎర్ర చందనములను అలందుకొనియుండిరి. ఎర్ర తామరల వంటి వారి కన్నులు మధుపానముచే ఇంకనూ ఎరుపెక్కియుండెను. అట్టి విద్యాధరులు మిక్కిలి భీతితో ఆకాశమునకు చేరిరి. విద్యాధర స్త్రీలు హారములను, అందెలను, దండకడియములను, కరకంకణములను ధరించియుండిరి. వారు సంభ్రమాశ్చర్యములతో దరహాసములతో తమ ప్రియులతో గూడి అంతరిక్షమున నిలిచియుండిరి. విద్యాధరులును మహర్షులును ఆకాశమున ఒక్కచోట చేరి నిరాధారముగా అంతరిక్షమున తేలియాడు తమ మహావిద్యను ప్రదర్శించుచు అచ్చటి నుండి మహేంద్రగిరిని కుతూహలముతో వీక్షింపసాగిరి. అప్పుడు నిర్మలాకాశమున నిలిచియున్న పవిత్రాంతః కరణులైన ఋషుల, చారణుల, సిద్ధుల మాటలను వారు వినిరి. పర్వతాకారుడును వాయునందనుడును మిక్కిలి వేగము గలవాడును అయిన ఈ హనుమంతుడు మొసళ్లకు నిలయమైన సముద్రమును లంఘింపదలంచుచున్నాడు. అతడు శ్రీరామ కార్యార్థము వానరరాజైన సుగ్రీవుని ఆజ్ఞ మేరకు ఇతరులకసాధ్యమైన పనిని చేయదలంచుచు దాట శక్యము కాని సముద్రము యొక్క ఆవలి ఒడ్డును చేరగోరుచున్నాడు.
అవునండి శివగారు. అంటే ఎందుకు ఊరికే లైవ్ పెట్టి తిన్నారా ఉన్నారా అనేదానికంటే ఏదో ఒకటి నేర్చుకున్నట్టు ఉంటుందని చెప్పి ఇలా పెట్టానండి. అంటే ఎప్పటి నుండి అనుకుంటున్నాను ఇలా చదువుదామని. అయితే మనం అంటే మామూలుగా ఆఫ్లైన్లో చదివింది ఒకలా ఉంటుంది, ఆన్లైన్లో చదివింది ఒకలా ఉంటుంది కదా, కొంచెం తడబడతానేమో, సర్లే ఏదైతే అదైందని చెప్పి పెట్టానన్నమాట. ఈ రోజుకి ఇది చాలులేండి, మళ్ళీ రేపు చదువుతాను శివగారు. తెలివేం లేదండి, ఎప్పటి నుండో చదువుదామని అనుకుంటున్నాను. అంటే ఊరికే టైంపాస్ చేసే కంటే కొంచెం ఇలాంటివి చదివామనుకో మనకు కూడా కొంచెం చదవడం వస్తుంది, వినే వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది కదా. రామనామం చెప్పి స్వస్తి చెప్పు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై హనుమాన్. సరే అండి, సెలవు శివగారు, హైందవి గారు, మళ్ళీ రేపు చదువుతాను. బాయ్ అండి.